ఉన్నత చదువులు చదవడంలో ఏదైతే స్కూల్ తర్వాత ఇంటరు, డిగ్రీలు, అదేవిధంగా పీజీలు ఉస్మానియా యూనివర్సిటీలో ఎవరుంటారు, కాకతీయ యూనివర్సిటీలో ఎవరుంటారు, అదేవిధంగా పాలమూరు యూనివర్సిటీలో ఎవరుంటారు, పిల్లలంటే ఎవరుంటారు అంటే ఎక్కడ బ్యాక్గ్రౌండ్ నుంచి, పట్టణాల నుంచి వచ్చే వాళ్ళ, పల్లెల నుంచి వచ్చే వాళ్ళంటే ఖచ్చితంగా పల్లెల నుంచి వచ్చే వాళ్ళే ఉన్నత చదువులు చదువుతారు. ఎందుకంటే గ్రామీణ స్థాయి నుంచి వచ్చే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రాక్టికల్గా ఏ కోర్సులో చేరితే ఏ ఉద్యోగం వస్తుందనే ప్రాక్టికల్గా ఆలోచించారు. కాబట్టి ఒక తర్వాత ఇంటర్ తర్వాత డిగ్రీ, డిగ్రీ తర్వాత పీజీ, పీజీ తర్వాత పిహెచ్డి చదువుతూ పోతుంటారు అంటే గతంలో. కానీ ఇప్పుడే మారుతున్న పరిస్థితుల క్రమంలో అమ్మాయిలు అబ్బాయిలు ఏ విధంగా దృష్టి సారిస్తున్నారు ఉన్నత చదువుల వైపు అని ఒకసారి మనం గమనిస్తే, గ్రామీణ ప్రాంతంలోని యువతులు ఎవరైతే ఉన్నారో, అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఎక్కువగా ఎంబీబీఎస్ డాక్టర్లు అయ్యేందుకు ఉత్సాహం చూపుతున్నారు, ఎక్కువ మంది డాక్టర్లు అవుతున్నారు. ఆ తర్వాత టీచర్లు ఎక్కువ మంది అవుతున్నారు అనే కోణంలో ఒక సర్వే రిపోర్ట్ రావడం జరిగింది. అదేవిధంగా బాలురు ఎవరైతే ఉన్నారో, అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో పోలీస్ డిపార్ట్మెంట్లో అత్యధిక మంది చేరుతున్నారు, ఆర్మీలో అత్యధిక మంది చేరుతున్నారు. అదేవిధంగా ఇంజనీరింగ్ చదివి పూర్తి చేసి ఇంజనీర్లు అవుతున్నారంటూ ఒక కేంద్ర సర్వే స్పష్టం చేయడం జరిగింది. అయితే ఇది సంవత్సరం పెరుగుతున్న కొద్దీ ఏ విధంగా ఉందని ఒకసారి మనం గమనిస్తే, గ్రామీణ బాలికలు డాక్టర్ అమ్మలు, మెడికల్ కోర్సులపై రాష్ట్రంలోని గ్రామీణ బాలికల ఆసక్తి, ఆ తర్వాత టీచర్ ఉద్యోగాలకు మొగ్గు, పోలీస్, ఆర్మీ, ఇంజనీరింగ్ వైపు అబ్బాయిల చూపు కేంద్ర యాన్యువల్ స్టేటస్ ఆఫ్ ఎడ్యుకేషనల్ రిపోర్ట్లో వెల్లడి కావడం జరిగింది. రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల బాలికలు ఎక్కువగా వైద్య రంగం వైపు చూస్తున్నారు. 14.2% మంది డాక్టర్ కావాలనుకుంటే మరో 25.2% మంది నర్స్ అవుదామని ఉందని చెప్పారు. అదే మగపిల్లలు అయితే డాక్టర్ కావాలనుకుంటున్న వారు కేవలం 4.7% మంది కావడం గమనార్హం. రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా చూసిన బాలికలు డాక్టర్, నర్స్ లేదా టీచర్ కావాలని కోరుకుంటే బాలురు మాత్రం పోలీస్, ఇంజనీరింగ్, ఆర్మీ వైపు చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన యాన్యువల్ స్టేటస్ ఆఫ్ education రిపోర్ట్లో ఈ అంశాలు వెల్లడి కావడం జరిగింది. 26 రాష్ట్రాల్లో సర్వే చేసి దేశవ్యాప్తంగా 26 రాష్ట్రాల్లోని 28 జిల్లాల పరిధిలో ఉన్న 1664 గ్రామాల్లో 34,745 మంది 14 నుంచి 18 ఏళ్ల మధ్య వయసున్న బాలురు, బాలికలపై ఈ సర్వే చేశారు. వారి ఉద్యోగ, ఉపాధి ఆశలు, విద్యా ప్రమాణాలు, డిజిటల్ స్కిల్స్, చదువును నిజ జీవితంలో ఏ మేరకు అమలు చేస్తున్నారన్నది పరిశీలించారు. స్కూలు, కాలేజీలో చదువుతున్న వారితో పాటు బయటి వారిని ప్రశ్నించారు. మొత్తంగా త్వరగా జీవితంలో స్థిరపడాలన్నది చాలా మంది ఆలోచన ఉందని, ఆ ప్రకారమే ఉద్యోగం, ఉపాధిపై దృష్టి సారిస్తున్నారని కేంద్ర నివేదిక పేర్కొంది. లాక్డౌన్ సమయంలో కష్టాలు ఎదుర్కొన్నందున ప్రభుత్వ ఉద్యోగంపై చాలా మంది మక్కువ చూపిస్తున్నట్లు తెలుస్తుంది. మహిళలు చదువుకున్న ఇంటి పని తప్పదన్న ఉద్దేశంతో అందుకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని వివరించింది.
Hotel management, tailoring, beauty parlour, వ్యవసాయం వంటి వాటిపై దృష్టి సారిస్తామని బాలికలు పేర్కొన్నారు. ఇక రాష్ట్రంలో ఏ ఉద్యోగంపై ఎవరికి ఎంత ఆసక్తి అని ఒకసారి మనం గమనిస్తే, డాక్టర్ కావాలని 14.2 మంది బాలికలు అంటుంటే 4.7 మంది బాలురు అనుకుంటున్నారు. నర్స్ కావాలని, మేల్ నర్స్ కావాలని 0.5 మంది అబ్బాయిలు అనుకుంటుంటే 25.2% మంది అమ్మాయిలు నర్స్ కావాలనుకుంటున్నారు. అబ్బాయిలు 3.8 మంది ఆర్మీలో చేరాలనుకుంటే అమ్మాయిలేమో 3.8 మంది ఆర్మీలో చేరాలనుకుంటే అబ్బాయిలు మాత్రం 0.7% మంది చేరాలనుకుంటున్నారు. ఇక పోలీస్ డిపార్ట్మెంట్లో ఆర్మీలో 0.7 మంది అబ్బాయిలు చేరాలనుకుంటే 0.7 అమ్మాయిలు చేరాలనుకుంటున్నారు. పోలీస్ జాబ్లో 9.8 మంది అబ్బాయిలు చేరాలనుకుంటే 4% మంది అమ్మాయిలు ఆర్మీలో చేరాలనుకుంటున్నారు. 8.9% అబ్బాయిలు టీచర్ కావాలనుకుంటే 15.5% మంది అమ్మాయిలు టీచర్ కావాలనుకుంటున్నారు. 8.2% ఇంజనీరింగ్ కావాలనుకునే అబ్బాయిలు అనుకుంటే 5.2% అమ్మాయిలు అనుకుంటున్నారు. 0.9 ఐఏఎస్ కావాలని అబ్బాయిలు అనుకుంటే 1.8 అమ్మాయిలు కావాలనుకుంటున్నారు. 2% మంది ఐపీఎస్ కావాలనుకుంటే అబ్బాయిలు 0.9% బాలురు కావాలనుకుంటున్నారు. ఈ క్రమంలో నడుస్తుంది.